War 2 pre release ఈవెంట్లో అసలు లెక్కలే మారిపోయాయి. మైండ్ బ్లాక్ అయ్యేలా ఈ ఈవెంట్ని నడిపించారు. హృతిక్ రోషన్ మాటల తూటాలు పేలిస్తే ఎన్టీఆర్ మాటలు ఊహాతీతంగా ఆటం బాంబులా పేలాయి. విచిత్రం ఏంటంటే War 2 మూవీ ప్రమోషనల్లో ఎమోషన్ మొత్తం సింగిల్ ఈవెంట్తో మారిపోయింది. హృతిక్ రోషన్ కూడా ఫిదా అయిపోయాడు. కట్ చేస్తే War 2లో ఎన్టీఆర్ ఎంట్రీ సీన్తో అసలు సిసలు పూనకాలు మొదలవుతున్నాయి. ప్రీవ్యూలకు రివ్యూలు కూడా రికార్డులు క్రియేట్ చేసేలా ఉన్నాయి. ఆల్రెడీ యూఎస్లో 2 చోట్ల హిందీ ప్రీవ్యూ పడినట్లు తెలుస్తోంది. కాకపోతే ఇది కేవలం సినిమా కాస్ట్ అండ్ క్రూ కోసమే వేశారట. హాలీవుడ్కు చెందిన 2 సంస్థలు ఈ మూవీ కోసం పనిచేయడంతో వాళ్ళకేసిన ప్రీవ్యూతో అసలు విషయాలు ఒకరోజు ముందే బయటికొచ్చాయి. 18వ నిమిషం నుంచి War 2 భీభత్సం మొదలవుతుందట. ఎన్టీఆర్ ఎంట్రీ War 2 మొదలైన 18వ నిమిషం నుంచి ఉంటుందని తెలుస్తోంది. 2000 కోట్ల కొట్లాట కన్ఫర్మ్ అయింది. సో ప్రివ్యూ కంటే ముందే పడ్డ సింగిల్ షోతో పూనకాలు ఎలా ఉండబోతున్నాయో చూసేయండి.
War 2 movie teaser ఒకటే సరిగా పేలలేదు. కానీ తర్వాత వచ్చిన ట్రైలర్ దుమ్ము దులిపింది. రొమాంటిక్ సాంగ్ కిక్కిస్తే రిలీజ్కి ముందు వచ్చే స్మాల్ ప్రోమో పేలింది. సాంగ్ ప్రోమో షేక్ చేసింది. ఇక ఈవెంట్తో అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్లో పూనకాలు వచ్చేశాయి. హృతిక్ రోషన్ లాంటి సీనియరే తన డ్యాన్స్కి, యాక్షన్ పార్ట్లో రిస్క్ మేనేజ్మెంట్కి ఫిదా అయ్యాడు అన్నారు. సింగిల్ టేక్ ఆర్టిస్ట్గా ఎన్టీఆర్ని చూసి తాను ఎంతో నేర్చుకున్నానన్నాడు. ఈ మాటలే సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. బాలీవుడ్లో జనాల ముందుకొచ్చి ఇలా ఈవెంట్ చేసే అలవాటు లేదు. అలాంటిది ఒక్కసారిగా ఫ్యాన్స్ అంతా సముద్రంలా మారటంతో ఆ ఈవెంట్లో తెలుగులో మాటల తూటాలు పేల్చిన హృతిక్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఫిదా అయ్యాడు. What is this యార్ అని కూడా షాక్ అయ్యాడు. ఓ రకంగా మైమరిచిపోయి మాటల తూటాలు పేలుస్తూ వచ్చాడు. అయితే ఇదంతా War 2 హైప్కి బానే ఉంటుంది. కానీ థియేటర్లోనే అసలైన అగ్ని పరీక్ష జరుగుతుంది. అక్కడే War 2 వండర్స్ చేసేలా కనిపిస్తుంది. ఆల్రెడీ War 2 కోసం పనిచేసిన హాలీవుడ్ గ్రాఫిక్స్ సంస్థ ఎంప్లాయీస్ కోసం సింగిల్లో పడిపోయింది. 13న ప్రపంచవ్యాప్తంగా ప్రివ్యూ పడాలి. కానీ 12నే ఒక షో కాస్ట్ అండ్ క్రూ కోసం లాస్ ఏంజల్స్లో వేశారు. అదే War 2కి అనఫీషియల్ రివ్యూలు వచ్చేందుకు కారణమైందని తెలుస్తోంది. సినిమా మొదలయ్యాక 30 నిమిషాలకే ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ అని చాలా రోజులుగా ప్రచారం జరిగింది. కానీ రియాలిటీ మరోలా ఉంది. War 2 మొదలైన 18వ నిమిషంలో ఎన్టీఆర్ ఎంట్రీ ఉందట. అది కూడా హృతిక్తో ఫైట్ సీన్ పెట్టి ఎంట్రీ పెట్టారని తెలుస్తుంది. అంటే హృతిక్ మీద వార్ చేస్తూనే War 2లో ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ అంటే మాస్ మతిపోగొట్టేలా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. దేవర విడుదలైనప్పుడు దేవరనామ సంవత్సరం, War 2తో ఇది హృతిక్ తారకనామ సంవత్సరం అని త్రివిక్రమ్ అన్నాడు. వీళ్ళిద్దరిని వింధ్యా హిమాలయ పర్వతాలతో పోల్చాడు. అన్నింటికీ మించి ఇద్దరు హీరోల కెరీర్ మొదలై 25 ఏళ్లు గడుస్తున్న టైంలో War 2 వస్తుంది. ఇలా ఏ యాంగిల్లో చూసినా పాన్ ఇండియా లెవెల్లో War 2 నిజంగా 2000 కోట్ల వండర్స్ చేసేలా ఉంది. 20,000 థియేటర్స్లో జస్ట్ రిలీజ్ అయితే చాలు. ఫస్ట్ డే 500 కోట్లు రాబట్టడం చాలా మినిమం అమౌంటే అవుతుంది. మ్యాక్సిమం నెంబర్ పెరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఫస్ట్ టైం ఓ ఇండియన్ మూవీ 20,000 థియేటర్స్లో ప్రపంచవ్యాప్తంగా రాబోతుందంటే అదే ఓ పెద్ద రికార్డ్. దానికి తగ్గట్టే ఈ మూవీ మీద హైప్ పెంచడంతో ట్రైలర్, డ్యాన్స్ నెంబర్తో పాటు ఈవెంట్ కూడా భారీగా పనిచేసింది. సినిమా మీద ఫ్యాన్స్లో పూనకాలు తెచ్చిపెట్టింది.